మనం ప్రస్తుతం కల్లూరు లక్కినేని నరేంద్రబాబు గారి ఇంట్లో ఉన్నాము, ఉమామహేశ్వరి గారు. అయితే ఇక్కడ గ్రామ పంచాయతీ సిబ్బంది ఈవో గారి నేతృత్వంలో ఖమ్మంలోని మున్నేరు వరద బాధితుల సహాయార్థం మన గ్రామ పంచాయతీ వారు కొంత నిధుల సేకరణ జరుపుతున్నారు. సో అందులో భాగంగా మనకి ఇక్కడ లక్కినేని నరేంద్రబాబు గారు, ఉమామహేశ్వరి గారి ఇంటికి మన ఈవో గారు సిబ్బంది వచ్చారు. ఫస్ట్ మనం ఈవో గారితో మాట్లాడి ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటి చెప్పండి.
గతంలో కురిసిన వరదల ప్రభావంకి ఖమ్మంలో మున్నేరు ప్రాంతంలో చాలామంది కూడా చాలా బాధితులు చాలా ఇబ్బంది పడ్డారండి. వాళ్ళ కోసం కల్లూరు గ్రామ పంచాయతీలో మా సిబ్బందితో ఒక 2 రోజుల నుంచి ప్రతి షాపుకి, ప్రతి ఇంటికి విరాళాలు సేకరణ చేస్తున్నాం. దాంతోపాటుగా ప్రతి మండపం దగ్గర కూడా విరాళాలు ప్లస్ వస్తువుల కోసం కూడా సపరేట్ సపరేట్గా పెట్టామండి. ఆ భాగంలో భాగంగా ఈరోజు ఈ లక్ష్మీ నరేంద్ర గారు మా గ్రామ పంచాయతీకి ఒక 5,000 రూపాయలు డొనేషన్ చేశారండి. వాళ్ళు చాలా కృతజ్ఞతలు మేము పంచాయతీ తెలియపరుస్తున్నామండి. వాళ్ళకి ఇలాంటి కార్యక్రమం ఎన్నో చేయాలని, వాళ్ళందరూ మంచిగా ఉండాలని మా గ్రామ పంచాయతీ కోరుకుంటున్నాం. Thank you అండి.
లక్కినేని నరేంద్రబాబు అండ్ ఉమామహేశ్వరి గారి ఇంట్లో ఉన్నాము. సో మెయిన్ ఏంటంటే ఇక్కడ గ్రామ పంచాయతీ వాళ్ళు వచ్చారు ఇక్కడికి. వాళ్ళు ఏంటంటే ఖమ్మం మున్నేరు వరద బాధితుల సహాయార్థం ఇక్కడికి వచ్చారు. మేడం ఏం చెప్తారో ఒకసారి విందాం. మేడం, ఎందుకు వచ్చారు పంచాయతీ వాళ్ళు?
పంచాయతీ వాళ్ళు ఖమ్మం మున్నేరు వాగు పొంగినందుకు వాళ్ళ సహార్థం కోసం వచ్చారు. మాకు ఇచ్చిన తెలిసిన కాడికి, మాకు తోచిన కాడికి ఇచ్చాము.
ఓకే.
తర్వాత మళ్ళీ ఏదైనా ఇవ్వదలుచుకున్నాము, బట్టలు ఏదైనా ఇవ్వదలుచుకున్నాము వాళ్ళు అడిగింది. వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ. అందరూ.
ఇప్పుడు మనకి వినాయక విగ్రహం కూడా ఇక్కడికి వచ్చినట్టుంది.
ఇక్కడికి వచ్చిందండి. ఐదో రోజు జరుపుకున్నారు.
అది మీరు ఇచ్చారా? మీరు ఇచ్చారు.
మేము ఇచ్చింది ఐదో రోజు జరుపుకున్నారు. పిల్లలు సంతోషంగా ఉన్నారు. అలాగే ఏకలవ్య నగర్ కూడాను వినాయక నిమజ్జనం వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలని, ఊరంతా సంతోషంగా కల్లూరు మొత్తం సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము.
కల్లూరు అంతా. సంతోషంగా ఉండాలని. ఓకే. మీకు ఇక ఎవరైనా మీకు ఏదైనా కష్టం ఉన్నా అందుబాటులోనే ఉంటారా?
అందుబాటులో ఉంటాండి. ఎప్పుడు మాదే అనుకొని మేము ముందుకు వస్తాము.
ఓకే. మీరు అదే మేడం, ఏం జరిగినా మీరు ఇప్పుడు విగ్రహాలు ఇవ్వటం కానీ, వరద బాధితుల సహాయార్థం ఇప్పుడు మన పంచాయతీ వాళ్ళు వస్తే వెంటనే స్పందించారు మీరు. ఇంకా తర్వాత ఏమైనా కావాలన్నా ఇస్తామని మన మేడం గారు చెప్తున్నారు. కెమెరామెన్ ఉపేందర్తో మీ Rasko samba.
Like, comment, and subscribe.